స్వర్గీయులు అంజనాల కమిటీ చైర్మన్ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు సోలిపేట రామలింగారెడ్డి జయంతిని పురస్కరించుకుని బుధవారం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం ఇందుప్రియాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షల నిమిత్తం వచ్చిన వృద్ధులకు మరియు చికిత్స తీసుకుంటున్న పలువురికి రామలింగారెడ్డి చేసిన సేవలను గుర్తిస్తూ అరటిపండ్లు, బ్రెడ్లు ప్యాకెట్లు పంపిణీ చేశారు. దుబ్బాక నియోజకవర్గ బీఆర్ఎస్ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమ కాలంలో గన్నుతో ఎదిరించి పోరాడిన సమయంలో పెన్నుతో సమర్థించిన వ్యక్తి మన రామలింగారెడ్డి అని గుర్తు చేశారు. దుబ్బాక ప్రజల కోసం అనునిత్యం పాటుపడిన ఏకైక గనుడు రామలింగారెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ చైర్మన్ వెంకటరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు వేమ శ్రీనివాస్, కుమార్, భాస్కర్, మల్లేశం, మధు, స్వామి, ఆరోగ్య కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పేద ప్రజల పేగుబంధం, పేద ప్రజల ఆశాజ్యోతి రామలింగన్న జన్మదినం సందర్భంగా ఈరోజు హిందూప్రియాల పిహెచ్సి హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంచడం జరిగింది. ఆయన జీవితమే నిరుపేదలతో నిరంతరం గ్రామాలలో తిరుగుతూ పెన్నుతో కానీ గన్నుతో కానీ ఏదున్నా అది పేద ప్రజలకే ఉపయోగపడాలని రాజకీయంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో నిరంతరం ప్రతి పల్లెలో తిరుగుతూ పేద ప్రజల కోసమే పనిచేసిన నాయకుడు రామలింగన్న. జర్నలిస్టుగా కూడా ఎక్కడ ఎవరికి కూడా భయపడకుండా నిర్భయంగా వార్తలు రాసి అందరినీ ఆ వార్త వచ్చిందంటేనే అది నిజమైన వార్త, రామలింగారెడ్డి రాసిన వార్త అనేది కూడా పత్రికలలో కూడా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి రామలింగన్న. అట్లాంటి నాయకుడు 4 సార్లు ఎమ్మెల్యే అయిన ఒక గ్రామ సర్పంచి స్థాయిలో ఎమ్మెల్యే పదవిని గ్రామాలలో తిరుగుతూ నేను ఎమ్మెల్యేనైతే పెద్ద పదవి కాదు, అది పేద ప్రజలకే ఉపయోగపడాలని నిరంతరం ప్రజలలో ఉండి గ్రామాలలో తిరుగుతూ ప్రతి ఆపది సంపదకి ముందున్న నాయకుడు రామలింగన్న. ఆయన ఆధ్వర్యంలోనే మేము లీడర్లుగా ఎదిగినాం కాబట్టి ఆయన ఆశయ సాధనకు మేమందరం కృషి చేస్తూ నిరంతరం అధికారంలో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా పేద ప్రజలు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి సాయం చేయాలనేది మాకు నేర్పిండు. కాబట్టి ఆయన ఈరోజు మా అందరి మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు మా మధ్యలో ఉన్నాయి, మా మదిలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పేద ప్రజల కోసం నిరంతరం మేము కష్టపడుతూనే ఉంటాం. ఎక్కడ ఎలాంటి ఆపద జరిగినా మేమందరం అందుబాటులో ఉంటాం. ఆయన లేని లోటు అనేది లేకుండా ఆయన ఆశయ సాధనకు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.